అందరికీ షలోం. ఇప్పుడు హీబ్రూ వర్ణమాల యొక్క 18వ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. ఈ అక్షరాన్ని sadik అంటారు. సంఖ్యా విలువ 90. ధ్వని TS. అర్థము 1 నీతిమంతుడు, 2 వేట. sadik యొక్క రూపకల్పన నూన్ అనే అక్షరం పైన యోద్లాగా ఉంటుంది. నూన్ యొక్క ఒక వివరణ ఏమిటంటే అది ఓనాహ్ అంటే మోసాన్ని సూచిస్తుంది. స్వభావం ప్రకారం మనలో చాలామందికి అంతిమ సత్యం మరియు ఆనందానికి మూలం భౌతిక ప్రపంచం అనే అపోహ ఉంది. కానీ భౌతిక ప్రపంచం అశాశ్వతమైనది, సంపూర్ణ మంచితనం మరియు ఆనందానికి మూలం కాదని మనకు బోధించడానికి యోద్ లేదా దైవిక తెలివితేటలు నూన్ అనే అక్షరానికి జోడించబడ్డాయి. అందువల్ల దృష్టి పెట్టడానికి నిజమైన మరియు మరింత గొప్పది ఏదో ఉండాలి. ఆ ఉన్నతమైన ఉద్దేశం sadik యొక్క సారాంశం. ఎలోహిం ప్రపంచాన్ని సృష్టించాలనుకున్నప్పుడు ఆలెఫ్ బేత్ యొక్క ప్రతి అక్షరం ఆయన ముందుకు వచ్చి ఎలోహిం నాతో ప్రపంచాన్ని సృష్టించు అని చెప్పిందని జోహార్ గుర్తు చేసుకున్నాడు. మొదట తౌ వచ్చింది, తరువాత షీన్ మరియు మొదలైనవి రావడం జరిగింది. sadik Elohim ముందు కనిపించి, ఎలోహిం నాతో ప్రపంచాన్ని సృష్టించు, నేను sadik నీతిమంతుడిని అని అంది. కాబట్టి ఎలోహిం, అవును, కానీ నీవు నీతిమంతుడు కాబట్టి నీవు దాచబడాలి, కాబట్టి నేను నీతో ప్రపంచాన్ని సృష్టించలేను అని ప్రతిస్పందించాడు. sadik నీతిమంతుడైతే ప్రపంచాన్ని ఎందుకు ఎలోహిం దానిని ఎందుకు ఉపయోగించాలని అనుకోలేదు? అప్పుడు ప్రపంచంలోని ప్రతి జీవి నిజాయితీగా మరియు స్వచ్ఛంగా ఉంటుంది. అనైతికత, దొంగతనం మరియు మోసంతో నిండిన ప్రపంచంలో జీవించే బదులు మనం సురక్షితమైన, శాంతియుతమైన మరియు దైవికమైన ప్రపంచంలో జీవిస్తాము. దానిలో తప్పేముంది? సమాధానం ఏమిటంటే అది చాలా సులభం అవుతుంది. మనం అసంపూర్ణమైన భౌతిక ప్రపంచంలో జన్మించి దానిని పరిపూర్ణం చేయడానికి కృషి చేయాలనేదే తండ్రి యొక్క ఉద్దేశం.